రాజమండ్రి ప్రజలు తనకు కుటుంబ సభ్యులతో సమానమని, వారి రుణం తీర్చుకోలేనిదని సీఎం చంద్రబాబు సతీమణి nara bhuvaneshwari అన్నారు. నగరంలోని ప్రకాష్ నగర్లో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బ్లడ్ బ్యాంకును ప్రారంభించారు. గోరంట్ల శాంతారావు ఫౌండేషన్ సౌజన్యంతో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసినట్టు తెలిపారు. చంద్రబాబు అరెస్ట్ అయ్యాక ఇక్కడే ఉన్నానని, ఆ యాభై మూడు రోజులు మరువలేనని చెప్పారు. తనతో పాటు కుటుంబ సభ్యులకు ఎంతో ధైర్యం ఇచ్చి ముందుకు నడిపించారని చెప్పారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలను bhuvaneshwari వివరించారు.
ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే ఆ యాభై మూడు రోజులైనా కూడా నిజం గెలవాలి అనేది ఆ కార్యక్రమం గురించి మాటలు వస్తే తప్పకుండా నాకు ముందల నాకు జ్ఞాపకం వచ్చేది రాజమండ్రి. ఎందుకంటే ఏదైనా నేను ఇక్కడి నుంచే నేను ప్రారంభించాను. నన్ను ఆ ధైర్యం ఇచ్చి, ఎందుకంటే నాకు ఎప్పుడు రాజకీయాలు అలవాటు లేదు, ప్రజల్లోకి వెళ్ళి సంభాషణ ఇచ్చింది లేదు. ఏదో నా పని, నా ఆఫీసు, ఆఫీస్లో మీటింగ్స్, బోర్డ్ మీటింగ్స్ అంతవరకు. అట్లా నన్ను ముందుకు తీసుకెళ్ళా వెళ్ళ వెళ్ళగనానంటే అది మన తెలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మా తెలుగుదేశం కార్యకర్తలు. నేను మాత్రం ఎప్పుడు మర్చిపోనండి రాజమండ్రి గురించి. ఎప్పుడు ఏదైనా రాజమండ్రి విషయం వస్తే.